ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. అనుకోకుండా ఓపిక ఉంటే కాచిన పాలల్లో ఏలకులు, పటిక బెల్లం కలిపి వెన్నెలలో కూర్చుని చంద్రుని చూస్తూ 9 సార్లు లలితా సహస్రనామం పారాయణం చేయండి. ఎంతటి ఘోరమైన సమస్యైనా శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి చల్లని వెన్నెల చూపుల వలన అత్యంత శీఘ్రముగా తీరిపోతుంది. ఇది సత్యము, ఇది సత్యము, ఇది సత్యము, నమ్ముము. 9 సార్లు అనేసరికి అమ్మో ఇన్నిసార్ల అని అనుకుంటారేమో, కానీ పౌర్ణమి చాలా చాలా విశేషం. ఇలా భక్తి శ్రద్ధలతో పరిపూర్ణ విశ్వాసంతో చేసిన ఎందరో భక్తులకు కోరిన కోరికలు తీరిన అనుభవాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. తప్పకుండా ఈ రెమెడీని మీరు ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా ఇంట్లో మంచి జరుగుతుంది. మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి, నమ్మండి.